Hi friends, welcome back to episode four. పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ పద్నాలుగు రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలు. ఇక్కడ గడియారం ముళ్ళు కదలదు, మనుషులు ఊపిరి పీల్చరు. ఆగిపోయిన బొమ్మలకు ప్రాణం వస్తే, వాళ్ళ ముఖాలు మాయమైతే ఆ రాత్రి ఎప్పటికీ తెల్లవారదు. ఇది కేవలం దెయ్యాల నౌక కాదు, కాలం ఆగిపోయిన నరకం. Welcome to Nidhi Veta the royal star ship episode four, కాలం ఆగిపోయిన రాత్రి, the night time stood still. Episode ప్రారంభించే ముందు గత ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. అర్జున్, రియా ఆ నల్లని పొగ మంచులోకి అడుగు పెట్టారు. అక్కడ వాళ్లకు స్వాగతం పలికింది బంగారం కాదు, వందల ఏళ్లుగా పేరుకుపోయిన ఓడల శ్మశానం. డెబ్బై ఏడు ఏళ్లుగా చెక్కు చెదరని రాయల్ స్టార్ నౌకలో ఒక వింత ఆకారం ఎదురు చూస్తుంది. అది అర్జున్ తాత కాదు, ముఖం లేని ఒక దెయ్యం. ఒకవైపు ఆ ముఖం లేని కెప్టెన్, మరోవైపు విక్రమ్ సైన్యం. ఆ నౌక ఇప్పుడు ఒక యుద్ధరంగం. అర్జున్ ఈ చక్రబంధం నుంచి ఎలా బయటపడతాడు అనేది ఈ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara? ప్రతి కథ ఒక రహస్యం.
సమయం అర్థం కాని అయోమయం. రాయల్ స్టార్ నౌక డెక్ మీద వాతావరణం భయానకంగా ఉంది. అర్జున్ మరియు రియా ఆ ముఖం లేని ఆకారం ముందు నిలబడి ఉన్నారు. ఆ ఆకారం కెప్టెన్ యూనిఫామ్ వేసుకొని ఉంది. చేతిలో పదునైన కత్తి ఉంది. కానీ దానికి కళ్ళు, ముక్కు, నోరు ఏమీ లేవు. కేవలం నునుపైన చర్మం. దాని వెనక తిరుగుతున్న నల్లని పొగ సుడులు తప్ప. అర్జున్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. తాత నువ్వేనా అని అడిగాడు. ఆ ఆకారం తల పక్కకి తిప్పింది. అది మాట్లాడలేదు. కానీ గాలిలో ఒక వింత శబ్దం వినిపించింది. షూ షూ. అది సముద్రం చేస్తున్న శబ్దం కాదు, ఆ ఆకారం శ్వాస తీసుకుంటున్న శబ్దం. సడన్ గా ఆకాశం నుండి villain Vikram ship Black Shark వేసిన లైట్లు షిప్ మీద పడ్డాయి. విక్రమ్ మనుషులు తాళ్ల సాయంతో డెక్ మీదకు దిగారు. కాల్చండి, ఆ దెయ్యాన్ని కాల్చేయండి అని విక్రమ్ రేడియోలో అరిచాడు. విక్రమ్ మనుషులు ఆ ముఖం లేని కెప్టెన్ మీద కాల్పులు జరిపారు. బుల్లెట్లు ఆ ఆకారం శరీరం గుండా దూసుకెళ్లాయి. కానీ రక్తం రాలేదు. ఆ బుల్లెట్ రంధ్రాల నుండి నల్లని పొగ బయటకు వచ్చింది. ఆ పొగ ఒక పాములా మారి కాల్చిన వాడి గొంతు చుట్టేసింది. వాడు గిలగిల కొట్టుకున్నాడు. క్షణాల్లో వాడి శరీరం ఎండిపోయి ఒక ఎండు ఆకులా కింద పడిపోయింది. అర్జున్ కి అర్థమైంది, ఇక్కడ భౌతిక ఆయుధాలు పనిచేయవు. రియా పరిగెత్తు, షిప్ లోపలికి వెళ్దాం అని అర్జున్ రియా చేయి పట్టుకొని లాగాడు. వాళ్ళు ఆ గందరగోళంలో డెక్ మీద ఉన్న ఒక తలుపు తెరిచి షిప్ గర్భంలోకి దూకారు. అర్జున్, రియా మెట్లు దిగి లోపలికి వెళ్లారు. బయట జరుగుతున్న కాల్పుల శబ్దాలు ఇక్కడ వినిపించడం లేదు. ఇక్కడ ఒక వింతైన మత్తు కలిగించే సంగీతం వినిపిస్తుంది. అది పాతకాలపు పియానో మ్యూజిక్. వాళ్ళు ఒక పెద్ద హాల్లోకి అడుగు పెట్టారు. అది the grand ball room. అక్కడ చూసిన దృశ్యం వాళ్ళని షాక్ కి గురి చేసింది. అక్కడ వందల మంది బ్రిటిష్ ఆఫీసర్లు, దొరసానులు, పిల్లలు ఉన్నారు. శాండిలియర్స్ వెలుగుతూ ఉన్నాయి. వెయిటర్లు డ్రింక్స్ సర్వ్ చేస్తూ ఉన్నారు. జంటలు డాన్స్ చేస్తూ ఉన్నాయి. కానీ ఎవరూ కదలడం లేదు. అందరూ బొమ్మల్లా ఆగిపోయారు. ఒకడు వైన్ తాగుతూ ఆగిపోయాడు. గ్లాస్ గాల్లో ఉంది. ఒక జంట నవ్వుతూ ఆగిపోయింది. అంతకంటే భయంకరమైన విషయం ఏంటంటే ఎవరికి ముఖాలు లేవు. అందరి ముఖాలు ఖాళీగా ఉన్నాయి. రియా వణికిపోతూ అర్జున్ ని పట్టుకుంది. అర్జున్, ఏంటిది? వీళ్ళు చనిపోయారా? అర్జున్ ఒక టేబుల్ మీద ఉన్న క్యాలెండర్ ని చూశాడు. తేదీ నవంబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడు, సమయం రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలు. లేదు రియా, వీళ్ళు చనిపోలేదు. వీళ్ళు ఆఖరి క్షణంలో బందీలు. ఆ పొగమంచు వీళ్ళ ఆత్మల్ని, వీళ్ళ ఐడెంటిటీని తినేసింది. అందుకే ముఖాలు లేవు. వీళ్ళు గత డెబ్బై ఏడు ఏళ్లుగా ఇదే క్షణంలో ఉన్నారు. సడన్ గా గడియారం ముళ్ళు కదిలింది. సమయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలు అయ్యింది. అంతే, ఆగిపోయిన బొమ్మలన్నీ ఒకసారిగా కదిలాయి. మ్యూజిక్ వేగంగా మోగడం మొదలైంది. వాళ్ళందరూ డాన్స్ చేయడం మొదలు పెట్టారు. కానీ వాళ్ళ దగ్గర ముఖాలు లేవు. ఆ ముఖం లేని తలలు అర్జున్, రియా వైపు తిరిగాయి. వాళ్ళు మాట్లాడట్లేదు, కానీ వాళ్ళ మనసుల్లోకి మాటలు అర్జున్ కి వినిపిస్తూ ఉన్నాయి. మాతో రా, మాతో ఉండిపో, ఈ పార్టీ ఎప్పటికీ ఆగదు. అప్పుడు అర్జున్ పరిగెత్తు అని అరిచాడు. ఆ ముఖం లేని జనం వాళ్ళ మీదకు దూకారు. అర్జున్ ఒక కుర్చీని విసిరికొట్టి దారి చేసుకున్నాడు. రియా ఒక ఇనుప క్యాండిల్ స్టాండ్ తో ఒకడిని కొట్టింది. వాళ్ళు ఆ హాల్ దాటుకొని కిచెన్ వైపు పరిగెత్తారు. ఇదే సమయంలో డెక్ మీద విక్రమ్ తన దగ్గర ఉన్న ఒక వింతైన పరికరాన్ని ఆన్ చేశాడు. అది ఒక కీచు శబ్దాన్ని విడుదల చేసింది. ఆ శబ్దానికి ఆ పొగమంచు కొంచెం దూరంగా జరిగింది. ఆ ముఖం లేని కెప్టెన్ కూడా ఆ శబ్దాన్ని భరించలేక వెనక్కి తగ్గాడు. విక్రమ్ నవ్వాడు. టెక్నాలజీ ఎప్పుడు మ్యాజిక్ ని గెలుస్తుంది. అతను తన మిగిలిన నలుగురు మనుషులతో షిప్ లోపలికి వచ్చాడు. అతని టార్గెట్ బంగారం కాదు, అతని టార్గెట్ ఆ షిప్ మధ్యలో ఉన్న బ్లాక్ బాక్స్. అతను కూడా ఆ బాల్ రూమ్ లోకి వచ్చాడు. ఆ ముఖం లేని జనం విక్రమ్ ని చూసి ఆగిపోయారు. విక్రమ్ తన మనుషులకు సైగ చేశాడు, దారి క్లియర్ చేయండి. విక్రమ్ మనుషులు విచక్షణరహితంగా కాల్పులు జరిపారు. ఆ ముఖం లేని ఆత్మలు బెలూన్లా పేలిపోయి పొగగా మారాయి. విక్రమ్ ఆ గది దాటుకుంటూ వెళ్తుండగా ఒక ఆత్మ అతన్ని చేయి పట్టుకుంది. విక్రమ్ కోపంతో తన దగ్గరున్న కత్తితో ఆ చేయిని నరికేశాడు. నాకు అడ్డు వస్తే దెయ్యాలనైనా చంపేస్తా అని విక్రమ్ ముందుకు నడిచాడు. అర్జున్, రియా ఇప్పుడు షిప్ యొక్క అట్టడుగు భాగానికి చేరుకున్నారు. అక్కడ గాలిలో ఆక్సిజన్ తక్కువగా ఉంది. ఒక రకమైన కుళ్ళిన వాసన వస్తుంది. అక్కడ పెద్ద పెద్ద ఇనుప బోనులు ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ళు బంగారంతో పాటు కొన్ని అరుదైన జంతువులను కూడా తీసుకెళ్లేవాళ్ళు. ఇప్పుడు ఆ బోనుల్లో ఆ జంతువుల అస్థిపంజరాలు ఉన్నాయి. ఆ గది చివర ఒక పెద్ద షిప్ లాంటి గది ఉంది. దాని తలుపు సగం తెరిచి ఉంది. అందులో నుండి ఒక నీలం రంగు కాంతి వస్తూ ఉంది. అర్జున్ టార్చ్ లైట్ వేశాడు. అక్కడ బంగారం బిస్కెట్లు కుప్పలు కుప్పలుగా పడి ఉన్నాయి. కోట్లాది రూపాయల సంపద. కానీ అర్జున్ వాటిని పట్టించుకోలేదు. ఆ బంగారం మధ్యలో ఒక నల్లని రాతి స్తంభం ఉంది. దాని చుట్టూ వింతైన రాతలు రాసి ఉన్నాయి. ఆ స్తంభం నుండి ఆ పొగమంచు పడుతూ ఉంది. రియా దగ్గరికి వెళ్లి చూసింది. అర్జున్, ఇది బంగారం కోసం వచ్చిన షిప్ కాదు. ఈ షిప్ అసలు ఉద్దేశం ఈ స్తంభాన్ని ఇండియా నుంచి బయటకు తీసుకెళ్లడం. ఇది అశోక చక్రవర్తి కాలం నాటి నరకద్వారం. దీన్ని సముద్రంలో పారేయడానికి తెచ్చారు. కానీ బ్రిటిష్ వాళ్ళు దీన్ని ఆయుధంగా వాడాలనుకున్నారు. అప్పుడే అర్జున్ కి ఒక విషయం అర్థమైంది. మా తాత ఆ ఈ షిప్ ని కాపాడలేదు రియా, మా తాత ఈ షిప్ ని ముంచేశాడు. ఈ స్తంభం బయట ప్రపంచానికి వెళ్తే ప్రళయం వస్తుందని మా తాత కావాలనే ఈ షిప్ ని ఇక్కడ ముంచేసి తను కూడా ఇక్కడే చనిపోయినాడు. ఇన్నాళ్ళు తాత దొంగ అనుకున్నాను, కానీ తాత ఒక త్యాగశాలి అని తెలిసి అర్జున్ కళ్ళలో నీళ్లు వచ్చాయి. చాలా మంచి కథ అర్జున్. వెనక నుండి చప్పట్లు కొట్టుకుంటూ విక్రమ్ వచ్చాడు. అతని వెనక అతని మనుషులు గన్స్ అర్జున్ రియా మీద గురిపెట్టారు. కానీ చరిత్ర గెలిచిన వాడిదే, మీ తాత ఓడిపోయాడు, నువ్వు కూడా ఓడిపోతావు. విక్రమ్ ఆ నల్లని స్తంభం దగ్గరికి వెళ్ళాడు. దీని శక్తి నాకు కావాలి, ఇది కాలంతో ఆడుకుంటుంది, దీనితో నేను మరణాన్ని జయించగలను. విక్రమ్ ఆ స్తంభాన్ని తాకాడు. వెంటనే షిప్ మొత్తం భారీగా కుదిపేసింది. ఆ స్తంభం నుండి పొగ వేగంగా రావడం మొదలైంది. షిప్ ఒక పక్కకి వాలిపోయింది. అర్జున్, షిప్ తిరుగుతుంది, రియా అరిచింది. ఆ వాలుకి అక్కడున్న బంగారం బాక్సులు జారిపోయి కిందకి పడడం మొదలయ్యాయి. విక్రమ్ ఆ స్తంభాన్ని పట్టుకొని నిలబడ్డాడు. కానీ అర్జున్, రియా జారిపోతూ ఉన్నారు. కింద షిప్ ఫ్లోర్ లో ఒక పెద్ద రంధ్రం పడింది. అది సముద్రం లోపలికి కాదు, ఒక అనంతమైన చీకటిలోకి దారి తీస్తుంది. అర్జున్ ఒక ఇనుప చైన్ ని పట్టుకున్నాడు. రియా అర్జున్ చెయ్యి పట్టుకొని వేలాడుతుంది. వదిలే అర్జున్, నువ్వు బరువు మోయలేవు, రియా ఏడుస్తూ అరిచింది. నేను వదలను రియా, అర్జున్ పట్టు బిగించాడు. విక్రమ్ పైన నిలబడి నవ్వుతూ ఉన్నాడు. గుడ్ బై లవర్స్ అని అర్జున్ పట్టుకున్న చైన్ ని కాల్చాడు. చైన్ తెగిపోయింది. అర్జున్ మరియు రియా ఆ చీకటి రంధ్రంలోకి పడిపోయారు. వాళ్ళు కిందకి పడిపోతుంటే అర్జున్ కి విక్రమ్ నవ్వు మరియు షిప్ లోని సైరన్ మోత వినిపిస్తుంది. వాళ్ళు ఆ గందరగోళంలోకి జారిపోయారు. కొంత సమయం తర్వాత అర్జున్ కళ్ళు తెరిచాడు. అతను తడి నేల మీద పడి ఉన్నాడు. చుట్టూ చిమ్మ చీకటి. తలకి బలమైన దెబ్బ తగిలి రక్తం కారుతుంది. రియా అని పిలిచాడు. సమాధానం లేదు. కేవలం అతని గొంతు ప్రతిధ్వనించింది. అతను లేచి నిలబడ్డాడు. టార్చ్ లైట్ వెలిగించాడు. అది మినుకు మినుకుమంటుంది. ఆ లైట్ వెలుగులో చూస్తే అతను షిప్ లోని ఇంజన్ రూమ్ లో ఉన్నాడు. కానీ అది ఇంజన్ రూమ్ లా లేదు. అక్కడ గోడల నిండా మనుషుల అస్థిపంజరాలు గోడల్లో కలిసిపోయి ఉన్నాయి. అర్జున్ కింద చూశాడు. అక్కడ రియా లేదు. కేవలం ఆమె చేతికి ఉండే వాచ్ కింద పడి ఉంది. దాని అద్దం పగిలిపోయి ఉంది. రియా! అర్జున్ ఆ వాచ్ ని తీసుకొని గుండెలకు హత్తుకున్నాడు. సడన్ గా ఆ చీకట్లో నుండి ఒక గొంతు వినిపించింది. నువ్వు ఇక్కడికి రాకూడదు అర్జున్, ఇక్కడికి వస్తే తిరిగి వెళ్ళలేవు. అది రియా గొంతు కాదు, అది అర్జున్ తాత గొంతు కాదు, అది అర్జున్ తండ్రి గొంతు. అర్జున్ టార్చ్ లైట్ ని అటు తిప్పాడు. చీకట్లో రెండు ఎర్రని కళ్ళు మెరుస్తూ ఉన్నాయి. అర్జున్ ఆశ్చర్యంగా భయంగా చూస్తున్నాడు. ఆ షిప్ ఇప్పుడు మామూలు షిప్ కాదు, అది ఒక సజీవ నరకం. అర్జున్ ఇప్పుడు అందులో ఒంటరిగా ఉన్నాడు. రియా ఎక్కడో తప్పిపోయింది. విక్రమ్ పైన కంట్రోల్ రూమ్ లో ఉన్నాడు. ఇప్పుడే వేట మొదలైంది. ఎపిసోడ్ ఫైవ్ లో కలుసుకుందాం. ఇంతటితో ఎపిసోడ్ ఫోర్ పూర్తయింది. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. Bye friends.